Audio Jungle. Audio Jungle.
మన స్థానికుడు జూలూరి గౌరీశంకర్ గారు, వారు మాజీ బీసీ కమిషన్ సభ్యులు.
మాజీ సభ్యుడు, సంస్కృత చైర్మన్.
ఈరోజు రాష్ట్రంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానివ్వండి, బీసీలకు దక్కాల్సిన వాటా మీద వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇస్తూ అసలు క్యాల్కులేటెడ్గా మొత్తం వివరాలని పొందుపరుస్తూ ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్న సందర్భంగా ఈరోజు వివిధ వర్గాలలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఒక ఐదు ఒక వెయ్యి సెంటర్లో ఓపెన్ చేయాలనే కాన్సెప్ట్లో భాగంగా అన్ని వర్గాలలోకి అన్ని వర్గాలను బీసీలోకి తీసుకెళ్లే భాగంగా చేస్తున్న క్రమంలోనే ఈరోజు కోదాడలో న్యాయవాదుల సమక్షంలో పుస్తకావిష్కరణ జరుగుతుంది. దాన్ని ఉద్దేశించి మన పెద్దలు మాజీ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బాలెట్ నాగేశ్వరరావు గారిని, రామ రామశెట్టి రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఎట్లా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఉద్యమాన్ని ముందుకేసుకొని వారు మాజీ బీసీ కమిటీ సభ్యుడు, తర్వాత ఈ చైర్మన్,
సాహితీ
సాహితీ సంస్కృత చైర్మన్, వారు ఒక పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ బీసీల స్థితిగతుల గురించి మొన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ పెంచాలని, అదేవిధంగా కులగణన చేయాలని మొన్న ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. దాన్ని అమలు చేయాలని ఈ పుస్తక రూపంలో ఉన్నటువంటి బీసీలో ఉన్నటువంటి నూట పదమూడు కులాలను కూడా ఉదాహరిస్తూ వాళ్ళ శ్రమను కూడా గుర్తు చేసుకుంటూ ఈ పుస్తకావిష్కరణ బీసీలకు ఎంతో ఉపయోగపడుతుంది. దీని ద్వారా గవర్నమెంట్ రిజర్వేషన్లు పెంచి బీసీ కులగణన చేయాలని డిమాండ్ చేస్తూ ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బీసీలకి స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని గౌరవనీయులు ఈ దేశ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించడం జరిగింది. దానికోసం అమలు చేయాలని, వారి యొక్క విలువైన వాగ్దానాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని, అందుకు రాజకీయాలకు అతీతంగా బీసీ అందరూ కూడా ఐక్యతాటితో మరి ఉద్యమించి ఈ యొక్క హక్కుల కొరకు ఉద్యమించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
గౌరీ శంకర్ గారు రాసిన
చైర్మన్ కమిటీ చైర్మన్ గారు, సాహిత్య అకాడమీ చైర్మన్ గారైన జూలూరు గౌరీశంకర్ గారు రాసిన బీసీల గురించి రాసిన మా వాటా మాకే అనే పుస్తకాన్ని ఈరోజు మా కోదాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అందరి న్యాయవాదుల సమక్షంలో ఆవిష్కరిస్తున్నాం. ఆవిష్కరించతో పాటు అందరికి కూడా తెలియపరుస్తూ బీసీలు జరిగిన అన్యాయాలు, యాక్చువల్గా పంతొమ్మిది వందల యాభై రెండు ఇప్పటిదాకా జరిగిన ఎన్నికల్లో ఎక్కడ చూసినా కూడా బీసీలు ఎక్కువ ఉన్నారు. అయినా కూడా మన జనాభా ప్రాతిపదికంగా మనకి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ ఏవి రావట్లే. ఏదో మన బిస్కెట్లు వేసినట్టు చిన్న చిన్న పో వాటికి మనకి రావటం, మిగతా అన్ని కూడా అగ్రకులాల వారికే జరుగుతున్నాయి. ఈ దేశ ప్రధానమంత్రి కానించి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి దాకా ఎక్కడ కూడా ఎవరు కూడా కూడా ఆంధ్ర ఎక్కడ కూడా కూడా బీసీలకి ఎక్కడ కూడా రావట్లేదు. మన దాంట్లో మనకున్న కులాల అనైక్యతనికి దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు చేస్తున్నారు. దానికి ఎదురు తిరిగి మన అందరం కూడా ఐక్యంగా ఉండి బీసీలు వాటిని సాధించుకోవడానికి ఈ బుక్ ఎంతో సహకరిస్తుంది. అందరూ కూడా ఈ అందరూ అందరూ మన బీసీ వాళ్ళందరికీ కూడా ఈ పుస్తకాల్ని ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
ఓకే.